తెచ్చిచ్చారా లేదా? అందరి దగ్గర ఉందా లేదా? దావీదు అడగకపోతే ఏమి 10,000 మణుగుల బంగారం లేదు, అవునా? 20,000 మణుగుల వెండి రాదు, ఏది వచ్చి ఉండదు. అయినా రాజు అడిగినప్పుడు ఇంత తెచ్చిచ్చారంట. ఎలా ఉంటుందండి దేవుని బిడ్డలారా? మనం అడిగేది దేవుని సేవ కొరకు అడుగుతున్నాం. రాజు అనుకునేది ఒక్కటే, నా ఇల్లు కట్టేదానికి, నా ప్యాలెస్ కట్టేదానికి మిమ్మల్ని అడగలేదు. దేవాది దేవుడు నివసించేదానికి ఒక దేవాలయం కట్టాల. ఆ దేవాలయం మామూలు రాళ్ళతో ఉండకూడదు. బంగారు, వెండి, వజ్రాలతో, ఇత్తడితో, ఇనుముతో, మంచి మంచి విలువైన కర్రలతో మనం చేయాలని ఆయన ఆశపడి అడుగుతున్నప్పుడు ప్రజలందరండి, ఎంతమంది అని తెలుసా, వచ్చి ముందుకు వచ్చి నిలబడుతున్నారండి. ఈ వాక్యమే ఆ రోజు పాస్టర్ గారికి నేను చూపించాను. నువ్వు